దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం: ఆపత్కాలమున ఆయన తన పర్ణశాలలో నన్ను దాచును. కీర్తనల గ్రంథం 27వ అధ్యాయం 5వ వచనం. ప్రియమైన దేవుని బిడ్డలారా, మీకు ఆపద కలిగినప్పుడు, మీరు శ్రమల్లో ఉన్నప్పుడు, మీరు కష్టాల్లో కూరుకుపోయినప్పుడు నా అనుకున్న వాళ్ళు మీ బంధువులే కానీ మీ స్నేహితులే కానీ మిమ్మల్ని కాపాడకపోవచ్చు. మీకు కష్టం కలిగిందని వారికి తెలిసినా సరే మీకు సహాయం చేయకపోవచ్చు. కానీ ప్రభువారు అనుక్షణం మిమ్మల్ని గమనిస్తున్నటువంటి ప్రభువు మిమ్మల్ని కాపాడుతాడు. మీ యొక్క ప్రతి అపాయం నుండి, ప్రతి కష్టం నుండి మిమ్మల్ని దాస్తాడు. అంతటి అద్భుతమైన దేవుణ్ణి మనం కలిగి ఉన్నందుకు ఎంతో ధన్యులం. ప్రియమైన సహోదరులారా, మన నుంచి ఎటువంటి ఉపయోగం ఆయనకి లేకపోయినా, ఎటువంటి ప్రయోజనం ఆయనకి లేకపోయినా మనల్ని ఎందుకు కాపాడుతున్నాడు? ఆయనకి విరోధంగా మనం పాపం చేసి, ఆయనకు విరోధంగా తొలగి మన ఇష్టానుసారంగా నడిచినప్పుడు మన మీద ఎందుకు జాలి పడుతున్నాడు? దానికి ఒకే ఒక్క బలమైన కారణం ఆయన యొక్క ప్రేమ. మన మీద ఉన్నటువంటి ఆ యొక్క పవిత్రమైన ప్రేమే మనల్ని కాపాడుతూ ఉంది. దాన్ని ఆసరాగా తీసుకుని కొందరు ఎన్ని తప్పులైనా చేయొచ్చు, ఎన్ని పాపములైనా చేయొచ్చు, దేవుని దగ్గర క్షమాపణ దొరుకుతుంది కదా అనుకుంటారు. కానీ ఒక్క విషయం మనం గమనించుకోవాలి. తెలియక చేసిన తప్పులకి మనకి క్షమాపణ ఉంటుంది. తెలిసి తెలిసి చేసిన తప్పులకి క్షమాపణ అనేది ఉండదు. ప్రియమైన సహోదరులారా, ఇప్పుడే మీరు గమనించుకోండి. మీరు పాపం చేస్తున్నారు అని మీ మనస్సాక్షి మిమ్మల్ని గద్దించినప్పుడు దాని జోలికి వెళ్ళకండి. అది ఎంత కష్టమైనా సరే దాన్ని చేయకుండా విడిచిపెట్టండి. ప్రభు మిమ్మల్ని బట్టి సంతోషిస్తాడు. భూమిని, ఆకాశాన్ని, సర్వ సృష్టిని సృష్టించినటువంటి మహా గొప్ప జ్ఞాని అయినటువంటి ప్రభువుకి మనల్ని రక్షించడానికి మనం ఏపాటి వారం? ఆయన కృపలో, ఆయన భద్రతలో అనుక్షణం కూడా మనం రక్షించబడుతూ ఉన్నాం. కానీ ఆ యొక్క కృతజ్ఞత అనేది ఏ విధంగా దేవుని వైపు చూపిస్తూ ఉన్నాం? ఆయన మనకిచ్చిన ఆజ్ఞలు పాటిస్తున్నామా? ఆయన మనకు చెప్పినటువంటి శాసనాల్ని అనుసరిస్తూ ఉన్నామా? ఒక్కసారి గమనించుకోండి ప్రియ సహోదరులారా. ప్రతి ఆదివారం కూడా దేవుని సన్నిధికి రావటం అనేది ఒక క్రమంగా అలవాటు చేసుకోవాలి. ఒక రోజంతా కూడా దేవుని సన్నిధిలో మనం గడపడానికి ప్రయత్నం చేయాలి. ఎన్నో సందర్భాలలో, ఎన్నో సమయాలలో మన సమయాన్ని వృధాగా గడుపుతూ ఉంటాం. కానీ దేవుని యొక్క మందిరంలో మనం గడిపే ప్రతి సమయం కూడా వృధాగా పోదు.
ఆయన మందిరంలో ఒక దినము గడుపుట 1000 దినముల కంటే శ్రేష్టమైనది. అటువంటి మహద్భాగ్యాన్ని, గొప్ప అవకాశాన్ని మీరు పోగొట్టుకోకూడదు. నాకు ఈ పని ఉంది, ఆ పని ఉంది అని వాయిదాలు వేసుకుని దేవుని సన్నిధికి రాకుండా ఉండకూడదు. ఆయన సన్నిధిలో మనం గడపాలి. ఆయన పాటలు పాడుతూ, ఆయన వాక్యాన్ని వింటూ, ప్రార్థిస్తూ మీ యొక్క సాక్ష్యాన్ని విశ్వాసులందరితో పంచుకోవాలి. అటువంటి మహా గొప్ప ధన్యతని మీరందరూ పొందుకోవాలి. ప్రతి ఒక్కరూ కూడా మానకుండా ప్రభువు సన్నిధికి రండి. ఆయన్ని స్తుతించండి, ఆయన్ని ఆరాధించండి. ఆయన మీ జీవితంలో చేసిన అద్భుత కార్యాలని వివరించండి. మీకు ఎలాంటి ఆపద సమయం వచ్చినా, ఎలాంటి విపత్కరమైన పరిస్థితి వచ్చినా ఆయన మిమ్మల్ని చాటు చేస్తాడు. తన సజీవ రెక్కల చాటున మిమ్మల్ని భద్రపరిచి ఆయన కాపాడుతాడు. ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభా. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న బిడ్డల్ని మీరే ఆశీర్వదించండి ప్రభా. ఇప్పటివరకు తెలిసి తెలియక చేసినటువంటి పాపముల్ని మన్నించండి. ఇక నుంచి కూడా పవిత్రంగా జీవించే ధన్యతని మీ బిడ్డలకు ప్రసాదించండి ఆయన. మీ వాక్యమే సత్యం ప్రభా. మీ యొక్క వాక్యంలో ఉన్నటువంటి అమూల్యమైన విషయాలు మేము గ్రహించాలి, వాటి ప్రకారం జీవించాలి, మీ యొక్క సన్నిధికి చేరుకోవాలి, మీ పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకోవాలి. ఇదే మా యొక్క అంతిమ లక్ష్యం నాయన. ఇహలోకంలో ఆ మార్గం గుండా వెళుతున్నప్పుడు ఎన్నో అవరోధాలు, ఎన్నో ఆటంకాలు మాకు ఎదురయ్యి ఒక గమ్యాన్ని చేరకుండా లోకాసుల వైపు మా యొక్క దృష్టి మళ్ళీపోతూ ఉంది ప్రభా. అటువంటి బలహీనత నుండి ప్రతి ఒక్కరిని విడిపించమని, మీ కృపలో మీ దయలో మీ బిడ్డల్ని రక్షించమని వేడుకుంటున్నాం తండ్రి. నేత్రాశే కానీ, దురాశే కానీ, అసూయే కానీ, పగే కానీ, కోపమే కానీ బిడ్డల హృదయాల నుంచి తీసివేయండి నాయన. మీ యొక్క శాంతిని, మీ యొక్క సమాధానాన్ని, మీ యొక్క నెమ్మదిని, మీ యొక్క సంతృప్తిని ప్రతి ఒక్క బిడ్డ కలిగి వారికి ఉన్న దాంట్లో సంతోషించి మిమ్మల్ని బట్టి ఆనందించి మీకు నిత్యము కూడా కృతజ్ఞులయ్యే ధన్యతని మీ బిడ్డలందరికీ ప్రసాదించమని, మా ప్రార్థనలో మాలో తప్పులంటే మమ్మల్ని క్షమించి మా ప్రార్థనకి ప్రతిఫలాన్ని అనుగ్రహించమని, మా ఆత్మీయ జీవితాన్ని ఆశీర్వదించమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున మిక్కిలి వినయంగా ప్రార్థించి అడుగు వాటి నెలను మనస్ఫూర్తిగా పొందుకొని ఉన్నామని నమ్మి విశ్వసిస్తున్నాం పరమ తండ్రి. ఆమెన్. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.